ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడే భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దావీదు తన భక్తి, తన ఆశ, తనకు దేవుని సన్నిధి ప్రసన్నత పట్ల గల ప్రేమను వివరించడానికి ఒక పోలికను తీసుకుని వస్తున్నారు. తనకు అడవిలో గడిపినటువంటి అనుభవం, అడవిలో జంతువులను బహుశా తీక్షణంగా చాలా జాగ్రత్తగా పరిశీలించిన ఆయన అనుభవంలో నుంచి ఈ పోలికను తీసుకొస్తున్నారు. దుప్పి ఎండగల సమయంలో, ఆకలి గల సమయంలో, దప్పిక గల సమయంలో నీటి కొరకు ఎంత తపన పడుతుందో, ఎంత ఆశపడుతుందో, పరిగెత్తుకొని ఎంతో దూరం ప్రయాణం చేసి తన గొంతు తడుపుకొనడానికి నీటి కొరకు దుప్పి ఆశపడినట్లు, ఆత్రపడుతున్నట్లు, ఆశ కలిగి పరిగెత్తుతున్నట్లుగా నా ప్రాణము ఇదిగో అదే రీతిగా ఆశ పడుతుంది దేవుని సన్నిధి కొరకు అని దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. మానవ జీవితంలో ఎన్నో విషయాలను బట్టి మనము ఆశ పడుతున్నట్లుగా చూస్తాం. ఎన్నెన్నో అవసరాలు, ఎన్నెన్నో అక్కర్లు, ఎన్నెన్నో విషయాలను బట్టి ఎంతో ఆశ కలిగి ఉన్నాం. మనం అనుకున్నది కావాలి, మనం కోరుకున్న వస్తువు రావాలి, కోరుకున్న ఉద్యోగం రావాలి, అనుకున్న వ్యక్తితో వివాహం కావాలి, మనము కోరుకున్నటువంటి చోట ఇల్లు కట్టాలి, ప్రమోషన్ పొందాలి. మనం అనుకున్న వాటి పట్ల ఎంతో ఆశ కలిగి ఉన్నాం. మన హృదయం, మన తలంపు, మన మనసు అంతా వాటి మీదనే కేంద్రీకృతమవుతుంది. అది కావాలి కావాలని ఎంతగానో ఆశపడేటువంటి మనసు మనలో ఏర్పడుతుంది. ప్రియమైన వారలారా, భూ సంబంధమైనటువంటి వస్తువుల పట్ల ఎంతో మక్కువ కలిగి ఆశ కలిగి ఉంటాం. మనలో చాలామంది ఈ కారు నేను కొనాలని ఎన్నో సంవత్సరాల నుంచి అన్నాను, అనుకుంటున్నాను, ఈ బైకు కొనాలనుకుంటున్నాను, ఇల్లు కట్టాలనుకుంటున్నాను, ఈ ప్రాంతంలో నివసించాలనుకుంటున్నాను. ఈ రీతిగా భూ సంబంధమైనటువంటి ఎన్నో విషయాల పట్ల ఎంతో ఆశ కలిగి ఆసక్తి కలిగి ఉన్నాం. కానీ దావీదు వీటన్నిటికీ భిన్నంగా దేవుని సన్నిధిని కోరుకుంటున్నటువంటి వ్యక్తి, దేవుని సన్నిధిని ఆశపడుతున్నటువంటి వ్యక్తి, దేవుని సన్నిధిని, జీవము గల దేవుని ప్రసన్నతను కోరుకుంటున్నటువంటి వ్యక్తి, దానిని ఈ ఆతృతకు సమానంగా చేస్తూ ఉన్నాడు. దప్పిక మానవుని గొంతులో నీరు పడేంత వరకు చాలా కష్టపెడుతుంది. మనసు మనసులో ఉండదు. దాని కొరకు ఆలోచన తలంపులు మారిపోతుంది. కావాలి కావాలని హృదయము మనసు పరిగెత్తేటువంటి స్వభావాన్ని కలగజేస్తుంది. నీటి కొరకు ప్రాణం విలవిలలాడుతున్నటువంటిది. దావీదుకు దేవుని సన్నిధి ప్రసన్నత పట్ల అంత ఆశ కలిగి ఉంది. ఈ దినాన భక్తి అంటే మన విరామ సమయంలో, తీరిక సమయంలో, మనకు టైం దొరికినప్పుడు చేసేటువంటి ఒక పనిలాగా భావిస్తుంటే, దావీదు మాత్రం అది ఒక ఎమర్జెన్సీ, ఒక అర్జెంటు, తన నిత్య అవసరము, ప్రాణ అవసరము, ప్రాణాన్ని కాపాడేటువంటి అవసరముగా భావిస్తూ ఉన్నాడు. రెండు భిన్నమైనటువంటి దృక్పథాలు మనం చూస్తున్నాం నేటి ఆధునిక మానవ జీవితంలో. భక్తి అంటే ఎప్పుడో వీలు దొరికినప్పుడు చేసేదని మనం అనుకుంటున్నాం. కానీ దావీదు లేదు, ఇది చాలా అత్యంత అవసరమైంది, దీని కొరకు ఎంత ఆశపడుతున్నానంటే నా ప్రాణము అంతగా కోరుకుంటుందని చూపిస్తూ ఉండు. బహుశా ఒక దైవజనుడు ఏమంటారంటే, దేవుని సన్నిధి నుంచి తన యుద్ధ కారణాలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి ఆయన దేవుని సన్నిధి నుంచి కొంచెం దూరంగా వెళ్ళినప్పుడు ఆ దేవాలయంకి తిరిగి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో నేను నిలవాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలని తన ప్రాణము తల్లడిల్లినటువంటి సందర్భం కూడా కావచ్చు అని. ఈ దినాన దేవుని సన్నిధిని మనము ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాం, దేవుని ప్రసన్నతను ఎంతగా ప్రేమిస్తున్నాం, ప్రార్థనా జీవితం పట్ల ఆశ ఆసక్తి ఏ రీతిగా ఉంది? ఈ ఉదయం ఆలోచన చేస్తూ, ప్రభువా, ఆశపడుతూ ఆసక్తితో ప్రేమతో నీ సన్నిధిని కోరుకుంటూ నీలో చేరే కృప నడిపింపు దయచేయమని వేడుకుందాం. కృపగల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మీ సన్నిధిని ప్రేమిస్తూ కాంక్షిస్తూ నీలో ఎదిగే కృప దయచేయమని, నీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.